శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
జ్యోతిషశాస్త్రంలో శనిగ్రహానికి ఒక ప్రత్యేకమైన మరియు అత్యంత ముఖ్యమైన స్థానం ఉంది. శనిని కర్మకారకుడు, న్యాయదేవుడు అని పిలుస్తారు. మానవుల పూర్వజన్మ మరియు ప్రస్తుత జన్మ కర్మల ఆధారంగా ఫలాలను అందించే బాధ్యత శనిదే. అందుకే శని గోచారం లేదా దాని గమనంలో మార్పులు ప్రతి ఒక్కరి జీవితంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. సాధారణంగా శని ఒక రాశిలో సుమారు 2.5 సంవత్సరాల పాటు సంచరిస్తాడు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ప్రతి సంవత్సరం కొంతకాలం పాటు వక్రగతిలో, అంటే భూమిపై నుంచి చూసినప్పుడు వెనుకకు వెళుతున్నట్లుగా కనిపిస్తాడు. ఈ వక్రగతి లేదా తిరోగమన కాలాన్ని జ్యోతిషశాస్త్రంలో చాలా కీలకమైనదిగా పరిగణిస్తారు. ఈ సమయంలో శని ప్రభావం రెట్టింపు అవుతుందని, గతంలో అసంపూర్తిగా వదిలిపెట్టిన పనులు, పరిష్కారం కాని సమస్యలు, పాతకర్మలు తిరిగి ముందుకు వస్తాయని జ్యోతిష పండితులు చెబుతారు. 2025 సంవత్సరంలో శని భగవానుడు తన మిత్రుడైన బృహస్పతి రాశి అయిన మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో జూలై 13, 2025 నుంచి నవంబర్ 28, 2025 వరకు సుమారు 138 రోజులపాటు మీనరాశిలోనే వక్రగతిలో పయనిస్తాడు. శుక్రుడు అధిపతిగా ఉండే తులారాశివారికి మీనరాశి ఆరవ స్థానం లేదా షష్టమ స్థానమవుతుంది. షష్టమ స్థానమనగా శత్రు, రుణ, రోగ, సేవాస్థానం. సాధారణంగా ఒక పాపగ్రహమైన శని ఉపచయస్థానమైన ఆరవ ఇంట్లో ఉండటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీనిని శత్రుహంత యోగం అని కూడా అంటారు. అంటే ఈ గోచారం వల్ల శత్రువులపై విజయం, పోటీలలో గెలుపు, అప్పుల నుంచి విముక్తి వంటివి లభిస్తాయి. అయితే అదే శని వక్రించినప్పుడు ఫలితాలు కొంత భిన్నంగా ఉంటాయి. ఈ 138 రోజుల కాలం తులారాశివారికి ఒక మిశ్రమ ఫలితాలనిచ్చే కాలంగా చెప్పవచ్చు. ఇది ఒక రకంగా ఆత్మపరిశీలన, పునఃసమీక్ష మరియు క్రమశిక్షణకు సంబంధించిన కాలం. ముఖ్యంగా వృత్తి మరియు ఉద్యోగ రంగంలో ఉన్న తులారాశివారు ఈ శని తిరోగమన కాలంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. శని సేవను, కష్టపడి పనిచేయడాన్ని సూచిస్తాడు. శని వక్రించినప్పుడు మీరు చేసే కష్టానికి తగిన గుర్తింపు లేదా ఫలితం వెంటనే రాకపోవచ్చు. పనులు ఆలస్యం కావడం, అధికారులు లేదా సహోద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, గతంలో మీరు చేసిన పొరపాట్లు ఇప్పుడు బయటపడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వంటివి జరగవచ్చు. ఈ కాలంలో కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అవి కొంత నెమ్మదించవచ్చు లేదా ఊహించని అడ్డంకులు ఎదురవ్వవచ్చు. ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా జీతాల పెంపు వంటివి ఆశించినట్లయితే అవి నవంబర్ తర్వాతే కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేయవలసిందల్లా ఓర్పుతో, సహనంతో మీ పనిని మీరు చేసుకుంటూ పోవడమే. ఎలాంటి వాదోపవాదాలకు దిగకుండా మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం ఉత్తమం.
గతంలో అసంపూర్తిగా వదిలేసిన ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ఇది సరైన సమయం. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టండి. మీ పనిలో మరింత క్రమశిక్షణ, ప్రణాళిక అవసరమని శని ఈ తిరోగమనం ద్వారా సూచిస్తున్నాడు. ఆర్థిక విషయానికి వస్తే ఆరవ ఇల్లు అప్పులను కూడా సూచిస్తుంది. శని తిరోగమనంలో ఉన్నప్పుడు పాత అప్పులు తిరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు, లేదా మీరు గతంలో ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే అది తిరిగి రావడం కష్టమవ్వవచ్చు. ఈ కాలంలో కొత్తగా అప్పులు చేయడం లేదా ఇతరులకు అప్పులివ్వడం మంచిది కాదు. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరోగ్యం లేదా కోర్టు వ్యవహారాల కోసం అనుకోని ఖర్చులు చేయవలసి రావచ్చు. కాబట్టి ఆర్థిక ప్రణాళిక చాలా అవసరం. బడ్జెట్ వేసుకొని దాని ప్రకారం ఖర్చు చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. లాటరీలు, షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేషన్ల ద్వారా సులభంగా డబ్బు సంపాదించాలనే ఆలోచనలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. ఈ కాలంలో శని మీ ఆర్థిక క్రమశిక్షణను పరీక్షిస్తాడు. మీరు ఎంత జాగ్రత్తగా డబ్బును నిర్వహిస్తారు అనేదానిపై మీ భవిష్యత్ ఆర్థిక స్థిరత్వం ఆధారపడి ఉంటుంది. ఆరోగ్య విషయంలో తులారాశివారు ఈ 138 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరవ ఇల్లు రొక్క స్థానం కూడా. శని వక్రించినప్పుడు పాత లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తిరగబెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎముకలు, దంతాలు, కీళ్లు, జీర్ణ వ్యవస్థ మరియు పాదాలకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు మరింత అప్రమత్తంగా ఉండాలి. బద్ధకం, నీరసం వంటివి ఎక్కువగా అనిపించవచ్చు. మానసిక ఒత్తిడి, ఆందోళన కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూక్తిని గుర్తుంచుకోవాలి. సరైన ఆహార నియమాలు పాటించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, యోగా, ధ్యానం వంటివి దినచర్యలో భాగం చేసుకోవడం చాలా అవసరం. ఏదైనా చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా వెంటనే వైద్యుడిని సంప్రదించి నిర్లక్ష్యం చేయకుండా చికిత్స తీసుకోవాలి. ఈ కాలం మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మీ ఆరోగ్యం పట్ల మీరు ఎంత శ్రద్ధ వహిస్తున్నారో సమీక్షించుకోవడానికి శని ఒక అవకాశం ఇస్తున్నాడని గ్రహించాలి. శత్రువులు మరియు కోర్టు వ్యవహారాల విషయానికి వస్తే శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల సాధారణంగా శత్రువులపై మీకు ఆధిపత్యం ఉంటుంది. అయితే తిరోగమన సమయంలో పాత శత్రువులు లేదా ప్రత్యర్థులు మళ్లీ తలెత్తవచ్చు. మీ వెనుక కుట్రలు జరిగే అవకాశం ఉంది. మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి ఏర్పడవచ్చు. కోర్టు కేసులు లేదా చట్టపరమైన వివాదాలు ఉన్నట్లయితే అవి మరింత ఆలస్యం కావచ్చు లేదా కొత్త చిక్కులు ఎదురవ్వవచ్చు. ఈ సమయంలో దూకుడుగా ప్రవర్తించడం కంటే ఓపికతో వ్యూహాత్మకంగా వ్యవహరించడం ఉత్తమం. సాక్ష్యాలను బలంగా ఉంచుకోవడం, న్యాయవాదులతో నిరంతరం సంప్రదింపులు జరపడం మంచిది. అనవసరమైన గొడవలకు, వాదనలకు దూరంగా ఉండటం ద్వారా అనేక సమస్యలను నివారించవచ్చు. కుటుంబ మరియు సామాజిక సంబంధాల పరంగా మీ పని ఒత్తిడి మరియు మానసిక ఆందోళనల ప్రభావం కుటుంబ సభ్యులపై పడకుండా చూసుకోవాలి. భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విషయాలకే అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీ మాట తీరు కఠినంగా మారకుండా జాగ్రత్తపడాలి. ఓపికతో ఎదుటివారి వాదనను కూడా వినడం వల్ల సంబంధాలు దెబ్బతినకుండా ఉంటాయి. మీ సేవకులు లేదా మీ కింద పనిచేసేవారితో గౌరవంగా ప్రవర్తించడం చాలా ముఖ్యం. లేని ఎడల వారి నుంచి కూడా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది.
మొత్తం మీద తులారాశివారికి ఈ 138 రోజుల శని తిరోగమన కాలం ఒక రియాలిటీ చెక్ లాంటిది. ఇది భయపడాల్సిన సమయం కాదు, ఆత్మ పరిశీలన చేసుకొని జీవితంలోని లోపాలను సరిదిద్దుకోవడానికి లభించిన ఒక సువర్ణ అవకాశం. ఈ కాలంలో మీరు ఎంత ఓర్పుగా, క్రమశిక్షణతో, నిజాయితీగా ఉంటారో శని తిరోగమనం ముగిసిన తర్వాత అంతటి అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. ఈ సవాళ్లను విజయవంతంగా అధిగమించిన తర్వాత మీరు మానసికంగా, వృత్తిపరంగా మరింత దృఢంగా, పరిణితి చెందిన వ్యక్తిగా ఎదుగుతారు. శని భగవానుని అనుగ్రహం కోసం పాటించవలసిన పరిహారాలు. శని తిరోగమన కాలంలో కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని శనీశ్వరుని కృపాకటాక్షాలను పొందడానికి తులారాశివారు ఈ కింద సూచించిన పరిహారాలను శ్రద్ధగా, భక్తితో పాటించడం మంచిది. హనుమంతుని ఆరాధన. శని ప్రభావం నుంచి రక్షణ పొందడానికి హనుమాన్ ఆరాధన అత్యుత్తమమైన పరిహారం. ప్రతిరోజూ లేదా కనీసం ప్రతి మంగళ, శనివారాల్లో హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పారాయణం చేయడం వల్ల మానసిక ధైర్యం పెరుగుతుంది, ఆటంకాలు తొలగిపోతాయి. హనుమంతుడికి సింధూరం సమర్పించడం, తమలపాకులతో పూజ చేయడం కూడా శుభప్రద. మంత్రజపం. ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత ఓం సం శనైశ్చరాయ నమః అనే శని మూలమంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల శనిగ్రహం శాంతిస్తుంది. అలాగే శని గాయత్రీ మంత్రాన్ని లేదా దశరథకృత శని స్తోత్రాన్ని పఠించడం కూడా చాలా మంచి ఫలితాలనిస్తుంది. దానధర్మాలు. శని కర్మకు, సేవకు ప్రతినిధి కాబట్టి ఈ కాలంలో చేసే దానధర్మాలు విశేష ఫలితాలనిస్తాయి. ప్రతి శనివారం నాడు నల్ల నివ్వులు, నల్లని వస్త్రాలు, ఇనుము, నూనె, నల్ల మినుములు, చెప్పులు వంటివి పేదలకు, అవసరమైన వారికి దానం చేయడం మంచిది. ముఖ్యంగా వికలాంగులకు, వృద్ధులకు, పరిశుభ్రతా కార్మికులకు సహాయం చేయడం వల్ల శనీశ్వరుడు ప్రసన్నుడవుతాడు. కాకులకు ఆహారం పెట్టడం కూడా ఒక మంచి పరిహారం. శివారాధన. శనిభగవానుడు పరమశివ భక్తుడు. అందువల్ల నిత్యం శివుణ్ణి ఆరాధించడం, శివాలయాలను సందర్శించడం, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల శని దోషాలు తగ్గుముఖం పడతాయి. ప్రతి శనివారం శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శ్రేయస్కరం. క్రమశిక్షణ మరియు సేవ. కేవలం పూజలు, పరిహారాలే కాకుండా మీ జీవనశైలిలో మార్పులు చేసుకోవడం అత్యంత ముఖ్యమైన పరిహారం. బద్ధకాన్ని వీడి పనులను వాయిదా వేయకుండా సమయానికి పూర్తి చేయాలి. పెద్దలను, గురువులను గౌరవించాలి. మీ కింద పనిచేసేవారితో, సేవకులతో అమర్యాదగా ప్రవర్తించకూడదు. నిజాయితీగా, న్యాయబద్ధంగా మెలగాలి. ఎవరికీ అన్యాయం చేయకూడదు. ఆహార నియమాలు. ఈ కాలంలో సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. మాంసాహారం, మద్యపానానికి దూరంగా ఉండటం వల్ల శని యొక్క ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. నవగ్రహ ఆలయ దర్శనం. వీలైనప్పుడల్లా, ముఖ్యంగా శనివారాల్లో నవగ్రహ ఆలయాన్ని సందర్శించి శని భగవానునికి తైలాభిషేకం చేయడం, నల్లని వస్త్రాలను సమర్పించడం, నల్ల నివ్వులతో దీపం వెలిగించడం వంటివి చేయడం ద్వారా గ్రహశాంతి కలుగుతుంది.
ఈ పరిహారాలను భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఆచరించడం ద్వారా తులారాశివారు 2025 శని తిరోగమన కాలంలో ఎదురయ్యే సవాళ్లను తట్టుకొని నిలబడగలరు. ఈ కాలాన్ని ఒక శిక్షగా కాకుండా ఆత్మశుద్ధికి, ఉన్నతికి సోపానంగా భావించి ఓర్పుతో ధర్మబద్ధంగా వ్యవహరిస్తే నవంబర్ 28 తర్వాత శనిభగవానుడు మీకు అన్ని విధాలా శుభఫలితాలను ప్రసాదిస్తాడు.